ఓ వల్లభుల గురుడా
నాయన వల్ల వత్రాల వల పుణ్య దాని మారేడు చెమ్ముడు శివ జంగమయ్య కళ్ళ చూచాడు.
ఏముందమ్మా?
ఈ మాట మాత్రమైతే అబద్ధమే.
ఈ మాట పెద్దమ్మ చెప్పింది నిజమే. ఈ నిజం చేస్తేనే నువ్వు ఈ బాల పట్టుకోబోదు, లేకుంటే వచ్చేదో పట్టుకో సచ్చేట్టు పో.
దైవమా, మా తల్లి పెద్ద ఒక చెప్పిన నిజమైతే నియమైతుంది, లేకపోతే ఒక అబద్ధమవుతుందని 3 మెట్ల బావుల్లా మునిగితానం ఆడిండు, 7 మెట్ల బావుల్లా ఎతికితానం ఆడిండు. దైవమా, పప్పయ్య విత్తులు ప్రాలయనేతులు ఒక మెత్తన్ని చొప్పకట్టె మేలైన కుర్తిని రాతి నదుల ముంగట పెట్టి 3 వరతలు మాత్రమే కంట కొట్టుకుంటా చెంకు పట్టుకుంటా ప్రదక్షిణ తిరుగుతా ఉండు బత్తిరన్న.
భాగరుడు
అయ్యో నాయనా, గలగల గంట కొడతాడు, మోము మోము శంకు కొడతాడు. పాలముని అని రాతిలందుల మీద యాదవుల పెద్ది రాజు పూర్గమయ్యండు. కడి కడిలందులమ్మ అని లంకెలు కొట్టావంటే ఓ రామో. అయ్యో నాయనా, కడి కడి లెక్కలు కాకడి లెక్కలు కొట్టినయి మెత్తల్ని తొప్పకట్టె మేలైన గుర్తి నీళ్లు రాగి కుయ్య విత్తులు ప్రాళయనేతులు పుట్టిన ఒక దేవుని రాతినందులు ఏమన్నా ఉంటున్నాయా? ఉత్తరము నంది, దక్షిణము తిరిగింది, దక్షిణము నంది, తూర్పు తిరిగింది, తూర్పు నంది అడిగి తిరిగింది. రాతి నందులమ్మా. లేవు లేవు కాకుంటుకునే మనకెల్లా అయ్యే పడుకున్నాయి.
చూసిన
వారు ఖండితము.
ఇవాళ నిజం చూసిన ఏంటంటే కడికడి బసవన్న కడిలెంకలు కొట్టి సప్పని పెత్తని తప్పగట్ట మేరే గుర్తిని దాపం ధూపం దాగినాయి. అవి తిని మరి అని కడిలెంకలు కొట్టినాయి. కానీ ఏమంటారు?
అమ్ములే బట్టి ఆరాలు, తెల్లని బట్టి ఆరాలు.
ఓ చెల్లె,
ఏమంటారా?
పట్టియే బాలరా ముద్దమ్మ అంటున్నా.
పట్టేనా?
అయ్యా కుక్కలగా కదా.
అయ్యో నీ నా గుంజన్న కొడుకు వచ్చిన నీకు పట్టేనా? అట్ట కూడా బాలలా ఓ పట్టించా ఇవాళ అట్ట కూడా బాలలా పట్టించావని ఎట్టైనా పట్టిస్తా అంటే ఇవాళ 4 వ్రీతాలు ఒడిచిపోయి ఒక్క లాస్ట్ వ్రీతమయ్యా వల్లములా గురుడా.
ఎట్లయినా పట్టిస్తావు, ఇంకొకరైతే
అయ్యో రామా, నువ్వు గుండాల కాడికొచ్చి పూటి పైన గుండాలు పూడిగా తీయించాలి. గచ్చు గలాము తోటి కోడిగుడ్డ నీలము తోటి ఆ గుండాన్ని అలికిపియాలి. అలికిపిచ్చే తర్వాత ఇవాళ ఎర్రగన్నం చెక్కలు 7 వల్ల మూత గుండంలో వేయాలి. 400 చెక్క 4 వల్ల మూత గుండంలో వేయాలి. పచ్చగన్నం చెక్క 10 వల్ల మూత గుండంలో వేయాలి. గుండంలో వేసి అరటి చెక్కలు మల్లె చెక్కలు ఆ గుండములలో వేరువాలి. వేసిన తర్వాత ఇవాళ గ్యాస్ నూనె, పెట్రోలు, విత్తనాలు, ఇవాళ నెయ్యి, ఇవాళ పాలు ఆ గుండంలో పోయాలి. గుండంలో పోసి నీ ముద్దు చేతి గుంట కొంచెమంతా నిప్పు ఈ గుండాలలో ముద్దు వేయాలి. ఎప్పుడు వేసి అనుకో రాయి రాయి గుండాలు రథమూలి కమ్మాలి. కొండ పొడుగుత మంటలు లేవాలి. మంటలు లేసే మాత్రమైతే నిజంగా నీలపాలి వాని నిజమైన గోత్రికుని వల్లముల వాని ఓ సీకునివి. ఇవాళ మా పెద్ద బాబు బిడ్డ చిన్న బాబు బిడ్డ అన్ననాడు ఇవాళ నిజంగా పాలివాని అయితే ఎండి కొండలున్న పెద్దవదేవి గుండముల పుట్టాలి. గుండముల పుట్టి అయ్యో చూసినవా, గుండముల పుట్టి సన్న గాజుల చెయ్యి చిన్నగెత్తాలి. చిన్నగెత్తి ఓ పెందోడ ముద్దప్ప వీర గౌరమ్మ అట్ట సూరమాని ఆది వీర గౌరమ్మ అట్ట వచ్చిన వాడు నిజంగా నీలపాలి వాడు, నిజమైన గోత్రికుడు, ఒళ్ళంలో వాడు, వంశీకుడు, నా బావ కొడుకు, నా ఏరాలు కొడుకు. అట్ట వచ్చిన బాలలా ఇట్ట పట్టియవని చెయ్యి ఊపాలి, చెయ్యి ఊపితే ఆ చెయ్యి మీ కళ్ళార చూడాలి. చూసే మాత్రం అయితే వచ్చే బాలలా ఇద్దరి బాలలా మీ చేతికి పట్టించేదాను. పెద్ద పెందోడ ముద్దవ్వ గుండోన పుట్టకుంటే బాల బట్టి యాబోను.
అరే మారేడు చెముడు శుభాసంగమయ్యా కళ్ళ చూసిన వాడు యువకున్న లేదు రాజలే. ఊడిపోయిన గుండాలు మాత్రమైన పూటికెళ్ళి దీవించిండు. గచ్చు గలాము తోటి కోడిగుడ్డు నీలము తోటి ఒక గచ్చు గలాము తోటి అటువంటి ఒక శుద్ధి పరిశీలనలు. ఎర్రగంధం చెక్కలు 7 వల్ల పోతా, నల్లగంధం చెక్కలు 4 వల్ల పోతా, ఒక పచ్చగంధం చెక్కలు 10 వల్ల పోతా. అగో డోకాయ చెక్కలు, ఉల్లికాయ చెక్కలు, అదే మొక్కలు, అగో అటువంటి మాత్రమే నా కనుపు నేర్పించారు. ఆంగము ఓలొల్లి ముచ్చట్ల పెట్టేటోళ్ళ వీళ్ళ మురికి కాలువలయ్యో ముచ్చట్లు పెట్టేటోళ్ళ పాడుగాలో పెట్టేటోళ్ళ సైటు కాలువలయ్యో ఓ రామ రామ రామ. నాగోలు చూడండి, సైజు కాలువలు మోరి కాలువలు అంటే చెవులు వారేసి ఎంత చక్కదనంగా చూస్తాను. నాయన నెయ్యి అన్నము మంచి నూనె మూడు కులాలు కరగు మెండు ముట్టవంతా నింపి ముట్టి వేసిండు పడవంత నిప్పు పట్టి వేసి వల్ల బట్టి రన్న. అయ్యా రాజు రాజు కొండాలో నవదూరి గంట ఓ రామ రామ రామ. వల్ల మూల తెలంగాణ గంట కొట్టి రామ రామ రామ.
పోమురా పోమురా తెంగు ఎల్ల పట్టినారే ఓ రామ ఓ రామ రామ. అరే నాయన గడగడ గంట కొట్టగాను పోము తెంకులు కొట్టగాను ఏడేళ్ళ కింద పోయిన పెద్దవా గుండంలో పుట్టావంటే గుండంలో పెద్దవ్వా తొలుతుగా పుట్టినా ఓ రామ రామ రామ. అరే నాయన ఏమన్నా ఉంది అటువంటి పెద్దవ నేను గుండంలో పుట్టాను మా రాత వారితో చెప్పనంటా అంటే ఈ ఆదోర పెట్టి రాదు తెల్లని కళ్ళకు తెచ్చిండు రక్తం మిడిగాలే మిడిది మల్లు మిల్లేల నిమ్మినాడే ఓ రామ రామ రామ. అరే ఇరవై పెద్దమ్మ పొట్టేను పెద్దమ్మ పొట్ట వేగులెల్ల గుడ్డేను పెద్దమ్మ గుండకాయ వలగలంట. అమ్మా పెద్దమ్మ ఎవరి నీతిన వాళ్ళేమో వాళ్ళే, ఎవరి జాతిన వాళ్ళేమో వాళ్ళే. పెళ్లికి కానువరాలు పెరిగి వచ్చింది, పెళ్లికి పాపమ్మ పెరిగి వచ్చింది. ముత్తరాటి వారికి యాదవలు కట్ట పొత్తు కలిసిందంటే మా ఎక్కువ అమ్మ. ఈ అమ్మ చూడండి ఏకమ్మ కడతలేమో ఓ రామ రామ రామ. ఈ ఎంపత్తు గంటమందు ఏకం కలిసిందంటే కలియోగం ఒక కృతయోగం దోపారం కళ్ళ కలియోగము. పుట్టే పద్ధతి ఉన్నది, పెరిగే పద్ధతి ఉన్నది. ఎవరి నీళ్ళ వాళ్ళేమో వాళ్ళే, ఎవరి జాతిన వాళ్ళేమో వాళ్ళే అన్నాడు యాదవుల పెద్దిరాజు. జరగాల పేదవ్వా గతుల ఉరికినారే. ఓ రామ ఓ రామ రామ.
చెప్పు మళ్ళా.
అరే నాయన గడగడ పెద్దమ్మ గతుల ఉరికింది. గుండంలో పెద్దమ్మ గుర్తుగా పుట్టారు. గుర్తుగా పుట్టిన ఒక పెద్దమ్మ ఏమంటాను, సన్న చేతుల గాజులు ఒక చిన్నగా బయట పెట్టింది.
ఏయ్! ఆ!
బయట పెట్టి అమ్మా ఓ పెద్దమ్మ పెద్దోడ ముద్దమ్మ మీద గౌరు అక్కడ దూరమాని ఆది మీద గౌరు ఎల్లమ్మ వల్లమ్మ ఓ చిన్న చెల్లె గౌరమ్మ, వాళ్ళు ఏరే వాళ్ళు కాదమ్మా, దుర్యోధులు కాదు, కాపవారు కాదు, నా చిన్న మర్ది శివాపోలు రాజు కన్న కొడుకు, నా చిన్న యారాలు సిరిదేవి కన్న కొడుకు, వల్లముల బత్తిరన్నవల పుణ్య చాలి అన్ని ఆశలు ముఖ చాలిచ్చుకొని బాలలా బట్టి
ఆ! ఏయ్! ముద్దమ్మ!
బట్టి ముత్తమ్మ ఒక బలగములు కలుపుతాడని మూడే ముచ్చట్లు నాలుగే జవాబులు చెప్పింది. మాయమై పెద్దమ్మ ఎండు కొండల్లో పుట్టారా.
అయ్యో పెద్దోడ ముద్దమ్మ పేరు గౌరమ్మ ఇవాళ ఏమై అంటే ఉన్నారు. అయ్యో గుండాల పుట్టి రవరి పెద్దమ్మ, అయ్యో అడ్డ వచ్చిన వాడు నిజంగా నీలపాలివాడు, నిజమైన గోత్రుడు, వల్లవలవాడు, వంశీకుడు, నా బావ కొడుకు, నా ఏ రాలు కొడుకు వల్ల మూల వచ్చిరన్న అట్ట వచ్చిన బాలలా ఇట పంపియవని ఆ రౌని పెద్దమ్మ సన్న గాజుల చెల్లి చిన్నగా ఎత్తి అయ్యో ముద్దప్ప పట్టేవని చెయ్యి ఊపిరాది. గుండాల మీదున్న పావిరాల పాప ఓ అబ్బ చెయ్యి చూడు, ఓ మరి కల్లా చూసే ఓ రామా. అందాల పాప అబ్బా ఎప్పుడు చెయ్యి ఊపిందో ఓ అబ్బా నీ చెయ్యి ఎంత ముద్దు ఉందే, ఓ నువ్వెంత మంచిగున్నవే అబ్బా, అన్ని గుండాల మీద వాడి ఓ పావిరాల బాబా ఓ రామా.
వినవే వినవే అమ్మో నీ చెయ్యంత చక్కదనము, నీ రూపెంత చక్కదనమే అమ్మో. అయ్యో అమ్మా, బలగా నీది పెట్టి బాయి తొవ్వబట్టి కళ్యాణం వచ్చినవా అమ్మా. కళ్యాణం వచ్చి కొడుకుని కన్నావు గాని కొడుకు రాత చూడలేదు, బిడ్డని కన్నావు గాని బిడ్డ భ్రమలు చూడలేదే అమ్మా. అయ్యో అమ్మా, కళ్యాణం ఉల్లే చెప్పేవారు మా బతుకు, దెబ్బల్ల పాలు అనేవారి మా బతుకు, వాడికల పాలాయన అమ్మా. బొట్టు కోసిన బుధము నా బొండి కన్న కొయ్యద్దా. చెత్త దాసిన విధము నన్ను కూడా రాయొద్దా అమ్మా.
అయ్యలేని పిల్లలు దెయ్యాల పిల్లలు, నాయనలేని పిల్లలు దెయ్యాల పిల్లలు అంటారు. నాయనా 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 నాయనా. ఎనిగంత తండ్రి ఉన్నా ఏకుల గుళ్ళంతా నాకు తల్లి లేదు. ఏకుల గుళ్ళంతా తండ్రి ఉన్నా ఏనిగంత నా తండ్రి లేకపోయనా నాకు. అయ్యో నారబావే నాబో. అయ్యో నా బలమే నాబో. అబ్బా దేవి బాబు. ఓ కళ్యాణం లేదమ్మా. పోసిపోయినారా? ఓ ఒంటి వారికి.